హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు ఎవరికీ జమ కాలేదు. కాబట్టి ప్రభుత్వం దసరా కానుకగా ఈ డబ్బులను కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయబోతుంది. అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఆగస్టు 1వ తేదీ నుంచి మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు బుకింగ్కు అవకాశం కల్పించింది. ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండరు బుక్ చేసుకొని సిలిండర్ తీసుకుంటున్నారు. కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణాలు ప్రభుత్వం ఇటీవలే స్పష్టంగా తెలిపింది. గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది, ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుంది. అంటే బీసీ వారికి బీసీ కార్పొరేషన్, ఎస్సీ వారికి ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ వారికి ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా 920 రూపాయలు అందుతాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 869 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 50 రూపాయల ఫిక్స్డ్ సబ్సిడీ అందజేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎవరికీ కూడా డబ్బులు పడలేదు. దసరా కానుకగా ఈసారి 2 కార్పొరేషన్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. అయితే చాలామంది మహిళలకు ఇంకా సబ్సిడీ రావడం లేదు. కారణం ఈకేవైసీ చేయకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం లేదా ఇతర చిన్న తప్పిదాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్ద ఈకేవైసీ చేయించుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోవాలి. దీనికోసం మీ సేవా సెంటర్కు వెళ్ళి ఆధారు, పాస్బుక్, మొబైల్ నెంబర్తో ఎన్పిసిఐ మ్యాపింగు చేయించుకోవాలి. లేని పక్షంలో సబ్సిడీ ఏ పథకానికైనా రావడం జరగదు. అలాగే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు, 4 చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు వంటి షరతులు కూడా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 2 సిలిండర్లు పంపిణీ అయ్యాయి. మొదట 98 లక్షల మందికి, రెండోసారి కోటి మందికి పైగా సబ్సిడీ లబ్ధి పొందారు. ఇప్పుడు మూడో సిలిండరు బుకింగు ఆగస్టు నుండి ప్రారంభమయ్యి 20 నుండి 30 లక్షల మంది మహిళలు బుక్ చేసుకున్నారు. కానీ ఇంకా డబ్బులు విడుదల కాలేదు. ప్రభుత్వం తెలిపిన ప్రకారం దసరా తరువాత కార్పొరేషన్లకు నిధులు విడుదల చేసి సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయనుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం 50 రూపాయల సబ్సిడీ ఇప్పటికే కొందరికి జమ చేసింది. కాబట్టి నవంబర్ లోపు ఎవరైతే మూడో సిలిండరు బుక్ చేసుకోలేదో వారు తప్పకుండా బుక్ చేసుకోవాలి. చివరిలో బుక్ చేస్తే సబ్సిడీ రావడం ఆలస్యం అవుతుంది. ముందుగానే బుక్ చేసుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. అంతేకాకుండా కొత్తగా ఉచిత గ్యాస్ కనెక్షను, ఉచిత స్టవ్కి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకునే అవకాశం కల్పించింది.
ఈ వీడియోలో చెప్పిన సూచనలన్నీ పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు జమ అవుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.